మీరు దేవునికి మొత్తం కనెక్ట్ అయిపోయారండి. అది సంగతి. That is the secret. యేసయ్య మనకు ఆజ్ఞాపించిన పనులు అన్నీ ఒక ప్రయోజనము కొరకు ఆజ్ఞాపించాడు. ఆ ప్రయోజనాలు అవి నీ జీవిత ధ్యేయముగా, నీ జీవితాశయంగా మారిపోవాలి. అప్పుడు ఎంత పని కూడా మీకు భారం అనిపించదు. ఉదాహరణకు చెప్తా, రెండు నిమిషాల్లో మీకు క్లియర్ చేసేస్తాను. అసలు మనుషులకు సువార్త ప్రకటించాలి, వాళ్ళ కొరకు లేఖనాలు రాయాలి, లేఖనాలు వివరించే వాళ్ళను పంపాలి, ప్రతి మనుషుణ్ణి సంపూర్ణునిగా చెయ్యాలి, సింహాసనం ఎక్కించాలి. ఇదంతా దేవుని యొక్క ప్రణాళిక కదా. నరకానికి పోయే వాళ్ళను బయటికి లాగాల, రక్షణలోకి నడిపించాలి. నేర్పాల్సిన పాఠాలన్నీ నేర్పి వీళ్ళను సింహాసనం ఎక్కించాలి. ఇది దేవుని ప్రణాళిక, దేవుని కార్యక్రమం, దేవునికి ఉన్నటువంటి రిక్వైర్మెంట్ ఇది. ఈ ప్రణాళిక రచించడానికి సింహాసనం మీద కూర్చుండి దేవుడు ఏమేమి ఆలోచించాడో, ఎంత వేదన పడ్డాడో, ఎంత భారముతో ఆయన వేదనతో రగిలిపోయాడో, ఆ మైండ్ ఒక్కసారి నీకు అర్థం కావాలి. అర్థం కావాలంటే విశ్వ చరిత్ర గ్రంథము నీకు అర్థం కావాలి. విశ్వ చరిత్ర ప్రారంభంలో దేవుడు ఏ స్థితిలో ఉన్నాడో అక్కడికి వెళ్ళి నీవు ఆయనలో మమేకమైపోవాలి. ఆయనకు ఎదురైనటువంటి సిచ్యువేషన్స్ అన్నీ నీవు ఆయనలో ఉండి నీవు కూడా ఫేస్ చేయాలి. అందుకే పుస్తకాలు చదవాలి. ఆదివారం వస్తే సరిపోదు. అసలు విశ్వం ఎలా ఆరంభమైంది, ఎందుకు సృష్టించాడు ఆయన, ముందు ఏ సృష్టి చేశాడు, వాడితో ఏమేం మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఇన్ని సమస్యలతో ఈ చరిత్ర ఇలాగుంటుందని తెలిసి కూడా, తనకే బాధ అని తెలిసి కూడా ఎందుకు అనుమతించాడు? దేవుని లాజిక్ ఏంటి, మైండ్ సెట్ ఏంటి? నీవే దేవుడైనట్టు ఆయన ఆయన సింహాసనం మీద ఆయనతో కూర్చో. నీ ఊహల్లో, నీ ఊహల్లోనే ప్రాక్టికల్గా కూర్చోవడం తర్వాత నీ ఇమాజినేషన్స్లో దేవుని ప్లేస్లోకి నువ్వు వచ్చేయి. నువ్వే సృష్టి చేశావు, నీవే ఆ మొట్టమొదటి సృష్టింపబడ్డ కుమారుడితో మాట్లాడావు.
అవన్నీ సమస్యలన్నీ వచ్చాక వాటిని ఇప్పుడు పరిష్కరించుకోవాలి అనుకున్నావు. ఆ బాధ్యత నీ మీదకి వచ్చిన అప్పటి దేవుని మైండ్ లోపలికి నువ్వు వెళ్ళగలిగితే ఆ తర్వాత జరగవలసినవన్నీ అవలీలగా నువ్వు చేసేస్తావు. బరువైన కార్యక్రమాలు అతి సులభంగా చేసేస్తావు. ఎలాగైతే భోంచేయాలంటే నువ్వు భారం అనుకోవుగా, స్నానం చేయాలంటే భారం అనుకోవు కదా. నోట్లో అన్నం పెట్టుకొని అబ్బాయి ఇప్పుడు నమలాలా, ఎవరు నములుతాడు, రే కాస్త నమిలి పెట్టరా అంటామా మనం? ఊపిరి పీల్చాలంటే భారం అనుకోం కదా. ఊపిరి పీల్చటం సహజంగా జరిగిపోతుంది. భోజనం చేయటం, నమలటం, మింగటం సహజంగా జరిగిపోతుంది. అలాగే ఈ రక్షణ ప్రణాళికలో మనకున్న బాధ్యతలు కూడా they become very easy for us. All the hard tasks of Christian life become easy when you are united with God. ఇది అవసరం, ఇది చెయ్యాలి, ఇది నా బాధ్యత అనుకున్నాక ఈ బరువైన పనులన్నీ నువ్వు ఎంజాయ్ చేయటం మొదలు పెడతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇన్ని బాధ్యతల, ఇన్ని పనుల, ఇంత ఖర్చ, ఇంత నలగొట్టుకోవాలా అని ఎవడనుకుంటాడంటే దేవునిలో లీనము కానివాడు అనుకుంటాడు. వేశ్యతో కలుసుకున్నవాడు ఆమెతో ఏక శరీరమై ఉన్నాడు. అటువలే క్రీస్తు ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏమై ఉన్నాడు చెప్పండి? ఏక ఆత్మయై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీ ఆరవ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనం. వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరెరుగరా? వారిద్దరు ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు. అటువలే ఆ ప్రభువుతో కలుసుకున్నవాడు ప్రభుతో ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే నీవు నేనంటూ ఒక సపరేట్ పర్సన్ కాదు, నేను యేసయ్యలో లీనమైపోయాను, ఆయన బాధ్యతలన్నీ నా బాధ్యతలు, ఆయన కోరికలే నా కోరికలు, ఆయన చేపట్టిన పనులన్నీ ఇప్పుడు నేను చేయాల్సిన పనులు, నేనే ఆయన అనే ఆ మమేకత్వ భావములోనికి వెళ్ళిపోతే ఆ తర్వాత ఇక నీకు ఏది ఇబ్బంది అనిపించదు, ఇబ్బంది అనిపించదు. రెండు కారణాలని బట్టి, రెండు కారణాలని బట్టి. ఒక కారణమేమో ఇది నా బాధ్యత అనుకుంటావు గనక అది నెరవేరుతున్నప్పుడు నువ్వు గొప్ప విడుదల ఫీల్ అవుతావు. అమ్మాయి పెళ్లి చేయడం నా భారం అనుకున్నాం, పెళ్ళైన తర్వాత అమ్మయ్యా ఒక బరువు దిగిపోయింది అనుకోడు తండ్రి. నీ బాధ్యత నెరవేరినప్పుడు దొరికే ఆ గొప్ప విడుదల, ఆనందం నువ్వు అనుభవిస్తావు. కర్మలు ప్రార్థన చేసిన, గ్రంథాలు ప్రచారం చేసి ప్రచురం చేసి అనేకులకు పరిచయం చేసిన, సువార్త ప్రకటించిన నీ మీద ఉన్న బరువు దిగిపోతూ ఉంటుంది. అమ్మయ్యా చాలా ఆనందంగా ఉందండి, కొంతమంది రక్షణలోకి వచ్చారు, సత్యం తెలుసుకున్నారు. ఎందుకంటే ఆ బరువు నీ బాధ్యత అయిపోతుంది గనక నువ్వు హాయిగా ఆనందిస్తావు, ఈ పనిని నీవు ఆనందిస్తావు. రెండో కారణం, ఎందుకు ఈ కాడి సులువుగా ఉంది, ఈ భారం ఎందుకు తేలికగా ఉందంటే, యేసులో నువ్వు లీనమైపోయావు కదా, ఏకాత్మైపోయావు కదా. అప్పుడు ఆ బరువును నీవెంత మోయగలవో అంత బరువే నీ మీద పెట్టి ఇంకా మిగిలిన బరువు అంతా యేసయ్య మోస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇక నువ్వు జీవించువాడను నేను కాను, గలతీ రెండు ఇరవై ప్రకారం క్రీస్తే నాలో జీవించుచున్నాడు. క్రీస్తే నాలో ఉండి బరువు మోస్తున్నాడు, క్రీస్తే నాలో ఉండి కానుకలు ఇప్పిస్తున్నాడు, క్రీస్తే నాలో ఉండి ప్రార్థనలు చేయిస్తున్నాడు, క్రీస్తే నాలో ఉండి సువార్త ప్రకటింపజేస్తున్నాడు, సువార్త పక్షంగా పోరాడేటట్టు చేస్తున్నాడు. ఆయన నాలో ఉండి బరువులు మోస్తాడు గనుక చూడ్డ చూ చూసే వాళ్ళకేమో చూడ్డానికి పెద్ద కొండంత బరువు నేను మోస్తున్నాను అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళకి కనిపించేది నేనే, వాళ్ళకి కనబడకుండా అదృశ్యుడైనటువంటి దేవుడు నాలో ఉండి మోస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నిన్ను రక్షించడానికి కారణం ఇది. దేవుడు నిన్ను రక్షించిన ఆ అద్భుతమైన ఉపకారానికి ఆయన కోరుతున్నటువంటి ఫలితం, ఫలం, ఫ్రూట్ ఇది.
పుట్టింది మొదలుకొని నువ్వు మోస్తున్న బరువు తగ్గించడానికి ఆయనే నరావతారమెత్తి సిలువలో యజ్ఞమై తిరిగి లేచి నీకు సువార్త ప్రకటింపజేసి నీ కళ్ళు తెరిచి నీకు అర్థమయ్యేటట్టు శుద్ధి చేసి నీ లోపల దేవుణ్ణే నింపి నీకు విశ్రాంతినిచ్చినందుకు ఆయన మళ్ళీ ఏం కోరడం లేదు. నాలో ఏకమైపోరా, నాతో ఏకాత్మగా మారిపో, తర్వాత నా పనులన్నీ నీ పనులు అవుతాయి. ఈ భూమి మీద ఉండగా యేసయ్య హృదయ భారమే నా భారం. ఆయనకి ఏది కావాలో అదే నాకు కావాలి, నాకు వేరే లైఫ్ లేదు, వేరే లైఫ్ నాకు అక్కర్లేదు అని అనుకునేవాడే రెండవ రాకడలో ఎత్తబడతాడు. ఆయన భార్యలో ఒక భాగముగా, జీవకణముగా, పట్టపురాణిలో భాగంగా సింహాసనం యొక్క యుగ యుగములు యుగ యుగములు అంతము లేని కాలం విశ్వాన్ని మహిమలో పరిపాలిస్తాడు. ఇది ఒక వాస్తవం, కట్టుకథ కాదు, పిట్టకథ కాదు, పుక్కిటి పురాణం కాదు. యేసు ఒకప్పుడు బెత్లెహేములో పుట్టి నజరేతులో పెరగడం చరిత్ర. నజరేయుడైన యేసు యెరూషలేము పొలిమేరలో గొల్గొతా కొండ మీద బలి కావడం చరిత్ర, సమాధిలో పెట్టబడడం చరిత్ర, మళ్ళీ తిరిగి లేవడం చరిత్ర. వందల మంది చూస్తుండగా గాల్లోకి ఎగిరి ఆరోహణమై పరలోకానికి వెళ్ళడం చరిత్ర. కల్పనా కథ కాదు. ఎలా వెళ్ళాడో అలాగే మళ్ళీ వస్తాడు. ఇది జరగనున్న చరిత్ర. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఎందుకు వస్తాడట? నేనుండు చోట మీరు ఉండేటట్లు మిమ్మల్ని తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు. ఆ పైకి వెళ్ళిన తర్వాత, పైకి వెళ్తే చాలు అనుకోకండి, ఆయన ప్రక్కనే నువ్వు ఉండాలి, ఆయన పట్టపురాణిలో నువ్వు ఉండాలి. యుగ యుగాలు మహిమలో ఆనందించాలంటే ఈ భూమి మీద ప్రతి పరిస్థితిలో యేసే ఉన్నట్లు నీవు ఆలోచించగలగాల. ఆయన దేని గూర్చి బాధపడుతున్నాడు దాన్ని గూర్చి నువ్వు బాధపడగలగాలి. ఆయన దేన్ని ద్వేషిస్తున్నాడో దాన్ని నువ్వు ద్వేషించగలగాలి. ఆయన ఏది కోరుకుంటున్నాడో అది నువ్వు కోరుకోగలగాలి. ఆయన అప్పగించిన గొప్ప గొప్ప పనులు, బరువైన పనులు ఆయన శక్తితోనే చేసి ఇవి చాలా తేలికగా ఉన్నాయి అనగలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.